ఒక గంట రెండు గంటలు ఆఫ్టర్ you take rest ఆ నొప్పి తగ్గాలి. హాట్ వాటర్ ప్యాక్తో ఏదన్నా లోకల్ స్ప్రే చేసుకుంటే నొప్పి తగ్గాలి. ఎర్లీ మార్నింగ్ లెగవగానే you should not be having the continuous back pain, ఎందుకంటే you already taken six to seven hours of rest, your back has rested properly. So back pain అనేది ఉండొద్దు. కొంచెం వాక్ చేసినప్పుడు కొద్దిగా పెయిన్ ఉంటుంది, కానీ అడుగు తీసి అడుగు వేయలేనంత పెయిన్ అయితే ఉండకూడదు. నార్మల్గా ప్రెగ్నెన్సీతో వచ్చే పెయిన్తో పాటు ప్రాబబ్లీ సమ్ ఆర్థోపెడిక్ అంటే స్పైన్ డిస్క్ ప్రొలాప్స్ కానీ కంప్రెషన్ కానీ ఏదైనా ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. Because ఈ ప్రాబ్లం మనకి బిఫోర్ ప్రెగ్నెన్సీ కొద్దిగా ఉన్నా మనకి తెలియదు, సిమ్టమ్స్ ఉండవు. కానీ ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ మూలాన, బేబీ వెయిట్ మూలాన ఆ ప్రాబ్లం ఇంక్రీజ్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ ఎక్స్క్రూరియేటింగ్ పెయిన్ ఉండి మనం కంపల్సరీ రోజు మెడికేషన్ వేసుకోవాల్సి వస్తుంది, ఈ నొప్పి టాబ్లెట్ లేనిదే నాకు పని జరగట్లేదు అనుకుంటే ఎట్టి పరిస్థితిలోనూ వెళ్ళి ఆర్థోపెడిక్ డాక్టర్ని కలవాలి.